Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. ఈ రోజు మనం ఒక స్పెషల్ గెస్ట్ని కలవబోతున్నాం. Twenty four by seven tunes channel మీకోసం ఒక స్పెషల్ బోనాల సాంగ్ని షూటింగ్ చేస్తోంది. ఇప్పుడు మనం అదే లొకేషన్లో ఉన్నాం. నా పక్కన ఎవరున్నారో తెలుసా? The famous trendy folk dancer Nagadurga ఉంది. తనతో మాట్లాడి ఇక్కడ ప్రాక్టీస్ ఎలా జరుగుతుంది, షూటింగ్ ఎలా జరుగుతుందని తన మాటల్లోనే తెలుసుకుందాం.
తల్లి రావే నీకే పోతా రాజులట పొలి పొలి కేకలట బలి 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 రా బలి బలి రా. ఏ యాప చెట్టు నీడ ఉయ్యాల గట్టు ఆడ అరే కొత్త పచ్చి కుండలోన పాశమొండితేరా నిగా నిగా నిండు బోనం కుండ ఎత్తు సిగమూగుతుంటే చిత్రం శివ సత్తులాట చూద్దాం నీకు తొట్టెల్లు గడుతమే ఎల్లమ్మా ఆ పలారం బండి మీద రావమ్మా నీకు మొక్కులనే చెల్లిస్తమే ఎల్లమ్మా జరా కరుణించి కాపాడవే మాయమ్మా నువ్వే పచ్చ పచ్చంగా లోకాన్ని కాయవే రావే తల్లి రావే నీకే పోతా రాజులట పొలి పొలి కేకలట బలి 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 రా బలి బలి రా.
హాయ్ నాగదుర్గ, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, ఫైన్. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. అచ్చం అమ్మవారిలా ఉన్నారు.
Thank you.
First of all, ఇట్లా సాంగ్ షూటింగ్ చేసేటప్పుడు మీరు ప్రాక్టీస్ ఎలా చేస్తారు? ముందే చేస్తారా లేకపోతే on the spot on the స్పాటా?
ఇక్కడే అండి, ఇక్కడే on the spot.
Okay
Master కూడా ఇక్కడే కొరియోగ్రఫీ చేస్తారు. డాన్సర్స్ ఇక్కడే నేర్చుకుంటారు, నేను ఇక్కడే నేర్చుకుంటాను.
ఓకే ఈ సాంగ్ ఒప్పుకోవడానికి కారణం ఏంటి? ఈ సాంగ్లో స్పెషల్ ఏముంది అసలు?
అంటే ఫస్ట్ ఆబ్వియస్గా నేను చేసే ముందు సాంగ్ వింటాను. సాంగ్ సెండ్ చేశారు, వినగానే నచ్చింది. లిరిక్స్ కంటే ఆబ్వియస్గా మానుకోట అన్న చాలా బాగా రాశారు. నెక్స్ట్ వరం వాయిస్ చాలా ప్లస్ పాయింట్ ఈ సాంగ్కి, చాలా పవర్ఫుల్ వాయిస్ తనది. అండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా అనిపించింది. సో వినగానే ఒప్పుకున్నా, నచ్చింది.
ఓకే, ఫోక్ సాంగ్స్కి మీ కాస్ట్యూమ్స్ చాలా బాగుంటాయి. దానికి కేర్ ఎట్లా తీసుకుంటారు మీరు అసలు? ఫ్యాషన్ డిజైనింగ్ ఏమన్నా చేశారా?
లేదు లేదు, నేనేం చేయలేదండి. నాకు మా మదరే డిజైనర్ అనమాట. నేను మా మమ్మీ కొంచెం మీరు అన్నట్టు కాస్ట్యూమ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, డిఫరెంట్గా కనిపించాలి సాంగ్ టు సాంగ్ అని. అది ఆబ్వియస్గా నేనే అన్ని సాంగ్స్లో ఉంటా కాబట్టి ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్కి డిఫరెంట్గా ఉండాలి కాబట్టి అది కాస్ట్యూమ్గా కానీ లేకపోతే నేను కనిపించే విధానం, నా హెయిర్లో కానీ హెయిర్ డ్రెస్సింగ్ కానీ ఏదైనా కూడా కొంచెం కేర్ తీసుకుంటా.
జర్నలిజం చదివి ఈ ఫోక్ సాంగ్స్ వైపు రావడానికి ఏదైనా బలమైన కారణం ఉందా?
జర్నలిజం అంటే నాకు నార్మల్గా ఇంట్రెస్ట్ అండి. నేను జర్నలిజం సైడ్ వెళ్ళాలి అని అనుకోలేదు ఫస్ట్ నుంచి అయినా.
ఓకే.
క్యాజువల్గా నాకు వేరే ఫర్దర్గా యూజ్ అవుతుందని నేను జర్నలిజం చేసినాను.
బట్ అనుకోకుండా ఫోక్ సైడ్ అంటే నాకు ఇక్కడ ఆపర్చునిటీస్ మంచిగా వచ్చినాయి. ఒకటి చేసిన తర్వాత ఇంకా ఆబ్వియస్గా అట్లా నెక్స్ట్ నెక్స్ట్ రావడం జరిగింది. సో వచ్చేసిన.
యూట్యూబ్లో ఈ ఫోక్ సాంగ్స్ ఎలా ట్రై చేశారు అసలు?
నేను ట్రై అంటే క్యాష్.
మీరు కూచి కూచిపూడి డాన్సర్ కదా, ఫోక్ సాంగ్స్ వైపు ఎలా వెళ్ళారు అసలు, ఎలా ట్రై చేశారు?
అవునవును, ఎస్ ఎస్ కూచిపూడియే, బట్ చిన్నప్పటి నుంచి చిన్న చిన్న ఫోక్ సాంగ్స్కి పర్ఫామ్ చేసేదాన్ని. సో అట్లనే యూట్యూబ్లో చేస్తే ఒక రెప్యూటెడ్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఆఫర్ వచ్చింది నాకు.
ఓకే ఓకే
సో ఫోక్ సాంగ్ చేసా, అది క్లిక్ అయింది అట్లా.
ప్రభాస్ అంటే మాకు ఇష్టం అని తెలుసు మీకు, ఎప్పుడైనా కలిసారా?
ఎస్ ఎస్ లేదండి, కలవలేదు.
ఓకే, మూవీస్లో ఆఫర్ వస్తే ఏం చేస్తారు, చేస్తారా?
అంటే మంచి మూవీ ఆర్ మంచి ప్రొడక్షన్ నుంచి అట్లా అంటే స్టోరీ నచ్చితే చాలా, అంటే నేను సాంగ్స్ నీట్గా ఉంటే చేస్తా కదా, అట్లనే నాకు స్టోరీ కూడా మూవీ స్టోరీ నీట్గా ఉండి నచ్చితే చేస్తా.
అంటే ఏమైనా ఫీమేల్ ఓరియంటెడ్ చేయాలని?
ఆబ్వియస్లీ ఫీ సాంగ్స్ ఫీమేల్ ఓరియంటెడ్ అంటే మూవీస్ కూడా అట్లనే అనుకుంటా, కానీ చూద్దాం, మంచి స్క్రిప్ట్ ఉంటే I do it.
మీకు ప్రపోజల్ మెసేజెస్ కూడా చాలా వస్తుంటాయి, మిమ్మల్ని ఇష్టపడే వారు కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. అలాంటివి చదివినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అసలు?
బేసిక్గా చదవనండి నేను, కామెంట్స్ చదవను.
ఓకే
చూసినప్పుడు ఓకే ఇంత ఇష్టపడుతున్నారని హ్యాపీగా ఫీల్ అవుతా,
ఓకే నేను ఒక కామెంట్ చూసాను, నెమలిలా నాట్యం చేస్తున్నారు అనేది. సో ఇప్పుడు మీకు విన్నారు కదా, ఏమనిపిస్తుంది?
హ్యాపీ అనిపిస్తుంది. మా కొరియోగ్రాఫర్ల దయ, వాళ్ళు అలాంటి స్టెప్స్ చేపిస్తారు, కొంచెం వాళ్ళు చూసి అనిపిస్తే హ్యాపీ, అట్లా అనుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా ఆబ్వియస్గా.
ఓకే, ఇప్పుడు సోషల్ మీడియా అంటేనే పాజిటివ్ ఎంత ఉంటుందో నెగటివ్ కూడా అంతే ఉంటుంది. కొందరు కొందరు ఓవర్గా మాట్లాడుతున్నావు, ఓవర్ చేస్తున్నావు, ఇలాంటివి ఇలాంటివి పెడుతుంటారు. దానిని మీరు ఎలా ఫేస్ చేస్తారు?
To be very honest, God's grace ఏంటంటే నాకు రాలేదండి అట్లాంటి కామెంట్స్.
ఓకే
ఒకటి రెండు ఎవరికైనా అనిపిస్తే కొంచెం నేనేదో నా షూట్లో బిజీ ఉండి ఫోటో దిగకపోతేనో లేకపోతే వాళ్ళని మాట్లాడకపోతేనో అట్లా మాట్లాడలేదు అట్లా అనుకుంటారేమో, బట్ it's okay. అంటే ఏమనరు మ్యాక్సిమం, అసలు అస్సలు అనరు, చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా రెస్పెక్టెడ్గా ఉంటారు. సో
ఓకే, మీ సాంగ్స్కి మీరే కొరియోగ్రాఫ్ చేసుకుంటారా లేకపోతే కొరియోగ్రాఫర్ ఉన్నారా?
లే లేదండి, లేదు లేదు, ఉంటారు, కొరియోగ్రాఫర్ ఉంటారు.
ఉన్నారా?
తల్లి రావే నీకే పోతా రాజులట పొలి పొలి కేకలట బలి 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 రా బలి బలి రా. ఏ యాప చెట్టు నీడ ఉయ్యాల గట్టు ఆడ, అరే కొత్త పచ్చి కుండలోన పాశమొండితేరా, నిగా నిగా నిండు బోనం కుండ ఎత్తు సిగమూగుతుంటే చిత్రం శివ సత్తులాట చూద్దాం. నీకు తొట్టెల్లు గడుతమే ఎల్లమ్మా, ఆ పలారం బండి మీద రావమ్మా, నీకు మొక్కులనే చెల్లిస్తమే ఎల్లమ్మా, జరా కరుణించి కాపాడవే మాయమ్మా. నువ్వే పచ్చ పచ్చంగా లోకాన్ని కాయవే, రావే తల్లి రావే నీకే పోతా రాజులట పొలి పొలి కేకలట బలి బలి బలిరా బలి బలిరా.
కొన్ని ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ ఉన్నాయి, అడుగుతా.
Okay. Done.
నిజమా అబద్ధమా చెప్పాలి. Yes or no?
Okay. Yeah! Sure sure.
మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు? Yes or no?
లేదండి. నో.
మీకు ఐస్ క్రీమ్స్ అంటే బాగా ఇష్టం.
Yes. Yes.
మీది బాగా జాలిగుండే.
Sometimes.
కోపం వస్తే ఎవరితో మాట్లాడరు.
కోపం వస్తే మాట్లాడను కాదు గానీ తెలిసిపోద్ది చూడగానే.
మీకు స్వీట్స్ స్వీట్స్ అంటే చాలా ఇష్టం.
యాహ్! యాహ్! తింటా.
ఓకే, ఇప్పుడు ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి.
ఓకే.
బాగా వర్షం పడుతుంది, మీకు ఏం చేయాలనిపిస్తుంది?
తడుస్తాను. ఆబ్వియస్‌గా వెళ్ళి తడుస్తాను.
ఓకే, నాట్యం చేయరా?
పాసిబుల్ అయితే డాన్స్ చేస్తాను.
ఓకే, ఒక రోజంతా ఒక గుహలో ఒంటరిగా ఉండిపోయారు, అక్కడ ఎవరు లేరు, మీరేం చేస్తారు అప్పుడు?
ఆబ్వియస్‌లీ. అక్కడే ఉంటా ప్రశాంతంగా.
ఓకే, చిన్నపిల్లలు బాగా గొడవ చేస్తూ ఇరిటేట్ చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
లేదండి. I love kids. నాకు చిన్న పిల్లలు ఇష్టం కాబట్టి నాకేమనిపియదు.
ఓకే, రాత్రి పడుకోబోయే ముందు మీరు ఏం మీరు చేసే పని ఏంటి?
హ్యాపీనే ఉంటా. ఏం చేస్తా? ఏమైనా మ్యూజిక్ వింటా. మ్యూజిక్ విని పడుకుంటా.
ప్రభాస్ని కలిస్తే మీరు చేసే ఫస్ట్ పని ఏంటి?
హ్మ్. అలా చూస్తూ ఉండిపోతానేమో. ఏం చేయననుకుంటా.
అంతేనా? ఓకే, ఇప్పుడు టక్క టక్క ఆన్సర్ చెప్పాలి నేను అడిగిన క్వశ్చన్కి.
ఓకే.
మీకు నచ్చిన సాంగ్ ఏదైనా, ఫోక్ సాంగ్, సినిమా సాంగ్ మా కోసం పాడండి.
పాడాలా?
అవును, మీరు డాన్సర్ అని తెలుసు, సింగర్ కూడా ఉన్న ఉన్నారని మాకు తెలుసు.
అయ్యో!
పాడండి అలా మా ప్రేక్షకుల కోసం.
అమ్మా! పాడు. ఫోక్ సాంగ్ కాదు. ఒక, ఒక రెండు లైన్స్ పాడతా నాకొచ్చిన.
ఓకే, పాడండి.
నాకు గుర్తులేదు. అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ వెను తిరిగి అదోలాంటి తేనెల భారం దిగదా ఎదలోకి, చదువుకునే మనసిదని చెప్పుకోలేనులే మనసా. నాకు లిరిక్స్ గుర్తు రావట్లేవు. I'm sorry.
Okay okay, Prabhas కాకుండా ఇప్పుడు వచ్చే యంగ్ హీరోలలో హీరోయిన్స్లో ఎవరంటే ఇష్టం?
Yeah! యంగ్ హీరో, హీరోయిన్స్
ఇప్పుడు వచ్చేవారు.
ఇప్పుడొచ్చే వాళ్ళేం కాదు. ఎప్పటి నుంచి ఉన్న వాళ్ళు. I like Vishwak Sen. Vishwak Sen నచ్చుతారు.
okay, హీరోయిన్?
హీరోయిన్ నాకు ఫర్ ఎవర్ స్నేహ గారు అండ్ అనుష్క గారు నచ్చుతారండి.
ఓకే, మీ ఫ్యాన్స్ ఉన్నారు కదా, మీకు ప్రపోజ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
Thanks. Thank you. Thank you so much. Thanks for the love.
okay, మీ కాబోయే హస్బెండ్ని డిస్క్రైబ్ చేయాలంటే ఏం చేస్తారు, ఎలా ఉండాలి?
అయ్యో! ఇన్ని సాంగ్స్‌లో అంత డిస్క్రైబ్ చేస్తున్నా. మళ్ళీ ఒక్కలో ఒక్క వర్డ్‌లో అంతే ఎలా?
ఓకే, బావా అనే సాంగ్సే చేస్తుంటారు, వేరే సాంగ్స్ ఎందుకు చేయరు?
బావాని సాంగ్సే కాదండి. బేసిక్‌గా ఫోక్ అంటే ఎక్కువ బావ మీద, మామ మీద అట్లా ఉంటాయి కదా! నాకు అట్లనే వస్తున్నాయి మరి. సో, అందులో విని నచ్చినవి చేస్తున్నా.
ఓకే అండి, thank you very much.
Thank you.
చూసారు కదా, ఇది నాగదుర్గ గారి ఇంటర్వ్యూ. మరిన్ని ఇంటర్వ్యూస్ చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి twenty four by seven news T V. Thank you.